Bramhamudi సీరియల్ ఫిబ్రవరి 10th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో అన్ని విగ్రహాల వారి సమస్యలను తీరిపోయి పాప పుట్టింది కదా స్వప్నకి, పాపకైతే బారసాలు చేయాలని ఫిక్స్ అవుతారనమాట. ఈలోగా మన రుద్రాణి అత్య అనామిక కలిసి కుట్ర చేయాలని ప్లాన్ చేస్తారనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతున్నాం అనమాట. రుద్రాణి అయితే కోపంతో నువ్వేం చేయలేకపోతున్నావు అనామిక కాల్ చేసి రుద్రాణి అంటుంది అనమాట. మృగాలు సైలెంట్గా ఉన్నాయి అంటే చావ చచ్చిపోయిందని కాదు, అవకాశం కోసం ఎదురు చూస్తున్నాయి, నేను కూడా అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను. రాజుని ఎక్కడ లాక్ చేయాలో అక్కడే లాక్ చేసుకుంటూ వచ్చాను, రాజు కావ్య వాళ్ళకి తెలియకుండానే నా కంట్రోల్లో ఉన్నారు అని అనామిక అంటుందన్నమాట. స్క్రీన్ ప్లే అంతా నేను రాసినట్లే జరుగుతుంది. ఈసారి మనం దించబోయే బుల్లెట్ పాయింట్ బ్లాంక్లో పెట్టినట్టు ఉంటుంది, ఈ బ్లాక్లో పెట్టినట్టు ఉంటుంది. ఈ రాత్రికి ఏసీ వేసుకుని హాయిగా పడుకోండి. రేపు మీ మనవరాలు బారసాల టైంలో నేను రాబోతున్నాను, బాంబు పేల్చబోతున్నాను. రేపు నేను కొట్టబోయే దెబ్బకి మీ దుగ్గిరాల కుటుంబం కుదేలైపోతుంది, కళ్ళప్పగించి చూడటానికి ఎదురు చూడండి అని కాల్ కట్ చేస్తుంది అనమాట అనామిక. ఇంత కాన్ఫిడెంట్గా ఉందంటే ఏదో పెద్ద ప్లానే వేసి ఉంటుంది, ఏదేమైనా మన ఆస్తి మనకు దక్కితే చాలు అని రుద్రాణి మనసులో అనుకుంటుందన్నమాట. ఇక తర్వాత రోజు అందరూ కావ్య అప్పు బారసాల కోసం ఉయ్యాలు రెడీ చేస్తూ ఉంటారనమాట. ఇంతలో ఇందిరాదేవి గారు వస్తూ నా గురించే మాట్లాడుకుంటున్నారా అని అంటుందన్నమాట. మీకోసమే ఉయ్యాలు రెడీ చేస్తున్నాను, మీరు చిట్టి అనే పాప చిట్టీనే కదా అని కావ్య అంటుందన్నమాట. దానికి షాక్ అయిన ఇందిరాదేవి కావ్య చెవి మేలు పెడుతుంది అనమాట. అమ్మమ్మ గారు నొప్పి పెడుతున్నాను కావ్య అంటే మర్యాదగా తప్పైందని క్షమించమని అడుగుతావా లేదా అని అమ్మమ్మ గారు అంటారనమాట. మన పురాణాల ప్రకారం నిజమే చెప్పాను, 60 ఏళ్ళు దాటిన వారిని చిన్నపిల్లలానే చూసుకోవాలి కదా, మన పురాణాలు చెప్పాయి కదా అంటుంది కావ్య. అదంతా పైనుంచి రుద్రాణి దానిలక్ష్మి చూస్తారనమాట. అక్క కూతురు అనేసరికి అంతా మర్చిపోయి అంత ఖర్చు చేస్తున్నారో చూస్తున్నావా కదా అని రుద్రాణి అంటుంది. చేయని ప్రతి రూపాయికి నేను లెక్కడకుండా ఉండను, అవును నీ మనవరాలు ఫంక్షనే కదా, నువ్వేం పట్టినట్టున్నావేంటి అని దానిలక్ష్మి రుద్రాణిని అడుగుతుంది అనమాట. మనకు ఆ ఛాన్స్ ఎవరు ఇస్తారో, ఆ అక్క చెల్లెళ్ళు ఆ ముసల్ది వాళ్లే ఉంటారు, నేను దూరం నుంచి చూస్తూ లోపల సంతోషిస్తున్నాను రుద్రాణి అంటుంది అనమాట. తెలుస్తుంది తెలుస్తుందని దానిలక్ష్మి వెటకారంగా అంటుంది. ఇంకా రాహుల్ దగ్గరికి రాజు కళ్యాణ్ వెళ్ళి నీ కూతురు బారసాలు జరుగుతుంది, రెడీ అవ్వకుండా ఇంకా పాచిమొహంతో ఇక్కడే ఉన్నావేంటని అడుగుతారనమాట. అన్నిసార్లు కూతురు కూతురు అని అంకులను గుర్తు చేయకండి అని రాహుల్ అంటాడనమాట. నువ్వేమన్నా ఇంకా లవర్ బాయ్లా ఫీల్ అవ్వకు, బిడ్డకి తండ్రి అయ్యావు, వెధవేషాలు వేస్తే కాళ్ళు ఇరుగుతాయి, ఇంటికి వీల్ చైర్కు పరిమితం అవుతావు, కావాలి అంటే వెళ్ళి వెళ్ళి అలా కావాలనుకుంటే వెళ్ళి వెంటనే రెడీ అవ్వు అని రాజు కావ్య అంటాడనమాట. రాజు కళ్యాణ్ అంటాడు. ఇంకోవైపు ఇంకా కళ్యాణ్ ఇంకో రాజు ఒకేసారి చెప్పేసి పంపిస్తారనమాట రాహుల్ని. ఇంకా తర్వాత మన కనకం అత్తగారు వస్తారనమాట. అప్పుడు రుద్రాణి వచ్చి మీ గురించి అనుకుంటున్నాను, మీకు నూరేళ్ళు అని రుద్రాణి అంటే, అన్నేళ్ళు ఎందుకులేండి, ఎప్పుడు దేవుని పిలిస్తే అప్పుడు పోవాలి, మీరు మాత్రం నిండు నూరేళ్ళు ఇంట్లో గుండులా పుండు మీద చల్లే కారంలాగా బాగా బతకండి అని కనకం కూడా సెటైర్ వేస్తుంది అనమాట. ఇది నాకే కౌంటర్ చేస్తుంది, దీని పరువు తీయాలని అనుకున్న రుద్రాణి బ్యాగ్ నిండా ఏదో తెచ్చారని చూస్తుంది అనమాట. ఇదేంటి బంగారం గొలుసులో ఏదో తేకుండా పూలు పళ్ళు తెచ్చారు, అది నా మనవరాలు ఏం చేసుకుంటుంది స్వీట్లు అని రుద్రాణి పరువు తీయాలని చూస్తుంది. పెట్టే స్తోమత నాకు లేదని మీకు తెలుసు, మీకు పెట్టే స్తోమత ఉన్నా పెట్టలేరని నాకు తెలుసు, రెండు మీకు బాగా తెలుసు. బాగా చూస్తే మన ఇద్దరి పరిస్థితి ఇంచుమించు ఒకటే, మీరు బంగ్లాలో ఉన్నారు, నేను పెంకుటింట్లో ఉన్నాను, మిగతాదంతా సేమ్ టు సేమ్ అని కనుక రివర్స్లో రుద్రాణి పరువు తీస్తుంది అనమాట. అప్పుడు రాహుల్ అంటాడు, తన మమ్మీ దీన్నే అంటారు కదా పడుకున్న గాడిదని లేపు తన్నిచ్చుకోవడం అంటే, ఆవిడ గురించి తెలుసు కదా అని రాహుల్ అంటాడు. ఇంకా కనకం రాహుల్ని కూడా పలకరిస్తుంది అనమాట. ఏంటి ఏదో చెవులు కొరుక్కుంటున్నారంటే వాళ్ళకి ఫస్ట్ నుంచి అలవాటే లేమ్మా అని కావ్య అంటుంది. ఇంకా మా ఏది నా మనవరాలను పైన ఉంది పదమ్మా అని తీసుకెళ్ళిపోతుంది అనమాట కావ్య. ఇంకా మనవరాలను ఎత్తుకుంటుంది కనకం. దీనికి నాయనమ్మ పోలిక అస్సలు రాలేదని కనకం అంటే, అలా వస్తే హాస్పిటల్లోనే వదిలేసి వచ్చేదాన్ని కదమ్మా, ఒక అత్తతోనే వేగలేకపోతున్నారు, రెండో అత్తది ఇంకెక్కడ చచ్చేదని స్వప్న అంటుంది అనమాట. ఇంకా తర్వాత బారసాలకు టైం అవుతుంది ఇందిరాదేవి అంటుందన్నమాట. వచ్చి ఆవిడ వచ్చి ఏంటి ఇక్కడే ఉండి నా మనవరాలు కూడిపిరాడకుండా చేస్తున్నారా ఏంటి, బారసాలకు టైం అవుతుంది పదండి అని చెప్పి వాళ్ళని తీసుకెళ్తుంది. ఇంకా అప్పు డెకరేట్ చేస్తుండగా ఉయ్యాలను డెకరేట్ చేస్తుందనమాట. చేస్తుండగా కళ్యాణ్ వచ్చి బాగా చేయి, రేపు మన బిడ్డ కూడా ఇలాగే చేయాలని అంటాడనమాట. నాకు ఇప్పటివరకు కడుపులో తిప్పలేదు, వాంతులు కాలేదు, నువ్వు మాత్రం డెలివరీ వాళ్ళకి వెళ్ళిపోయావని అప్పు అంటుందనమాట. మొన్నటి వరకు పోలీస్ కావాలని ఆగాం, ఇప్పుడు అయ్యావు కాబట్టి పగలంతా పోలీస్ డ్యూటీ, రాత్రంతా భారీ డ్యూటీ అని కళ్యాణ్ అంటాడు. అప్పుకు పోలీస్ డ్యూటీ తప్ప ఏం గుర్తుండదేమో, తొందరగా చేరా కళ్యాణ్, ఈ తర్వాత అప్పు చార్జ్ తీసుకొని పోలీస్ డ్యూటీ చేస్తే ఆ క్రిమినల్ వెంట పడిపోయి ఆ డ్యూటీలో పడిపోతుందని అపర్ణ అంటుంది. నువ్వు తండ్రివి కావాలంటే ఇప్పుడే ఛాన్స్ ఉంది, రేపు అది చార్జ్ తీసుకుని క్రిమినల్ వెంట పడితే కష్టం అవుతుందని అపర్ణ అంటుందన్నమాట. ఇందులో ఏదైనా సలహాలు కావాలని నన్ను అడగరా అని వాళ్ళ పెదనాన్న సుభాష్ గారు అంటారనమాట. నేను సీనియర్ కదా అందులో అంటాడు. ఇంకా దాంతో అప్పు ఏదో చెప్పి బయట గుమ్మం దగ్గర పువ్వులు జారిపోయినట్టు నేను పెట్టొస్తానని వెళ్ళిపోతుంది అనమాట. తనకి హెల్ప్ చేస్తానని కళ్యాణ్ కూడా వెళ్ళిపోతాడు. ఇంక ఇలాగే అప్పుకి ఎప్పుడు హెల్ప్ చేయాలని సుభాష్ అంటాడు. చాలండి వాళ్ళని ఏడిపించింది, బుద్ధిగా పనిచేసే వాళ్ళని చేయనీయకుండా మధ్యలో వదిలేసేలా చేశారని అపర్ణ అంటుంది. ఇంకా తర్వాత మీరు ముని మనవరాలు చూశారు, మీలాగే నా మనవరాలు కూడా తరాలు చూడాలి, అమ్మ మీరే ఉయ్యాల్లో వెయ్యాలని ఇందిరాదేవితో అంటుంది కనకం. ఇంకా అంతా అదే అంటారు. ఇందిరాదేవి పాపను ఉయ్యాల్లో వేస్తుంటే ప్రకాశం గారు ఆగమంటారు. ఏంటి అంటే మంచిగా డేలికి ఇంకా 6 సెకండ్స్ ఉన్నాయని కౌంట్ డౌన్ మొదలు పెడతాడు ప్రకాశం. ఇంకా తర్వాత ఉయ్యాల్లో పాపను ఇందిరాదేవి పడుకోబెడుతుంది అనమాట. ఆడవాళ్ళందరూ కలిసి ఉయ్యాల ఊపమని చెప్తుంది. అలాగే అందరూ కలిసి ఉయ్యాల ఊపుతారనమాట. ఇంక ఇందిరాదేవి ఆశీర్వదిస్తుంది. ఇంతలో ఒక కార్ సౌండ్ రావడంతో అందరూ చూస్తారనమాట. అందులో నుంచి అనామిక పేపర్స్ పట్టుకొని ఇంట్లోకి వస్తుందనమాట. ఆహా ఇప్పుడు కదా నాకు కలహ భోజనం దొరికేది, సరైన భోజన సమయానికి వచ్చిందని చెప్పి రుద్రాణి అనుకుంటుంది. ఈ మహాతల్లి ఏంటి ఇప్పుడు వచ్చింది, ఎవరు పిలిచారని దాని లక్ష్మి అంటుంది. మీరంతా ఇలా సంతోషంగా ఉండడం కళ్ళకు మంటగా ఉందని అనామిక అంటుందన్నమాట. పిలవని పేరెంటానికి నీలాంటి వాళ్ళు వీధి కుక్కల్లా ఇలాగే వస్తాయని కనకం అంటుంది. అమాయకులను మేల్కొల్పేందుకు వచ్చాను, ఇక్కడ అంతా అమాయకులు, ఇక్కడ ఎవరున్నారంటే అందరూ అమాయకులే, ఇద్దరు తప్ప. రాజు కావ్య దుగ్గిరాల కుటుంబానికి ఎంత అన్యాయం జరుగుతుందో తెలుసా మీకు అని అనామిక అంటుంది. మా సంతోషాన్ని పాడు చేసే ఏ విషయం చెప్పడానికి నేను ఒప్పుకోను, మర్యాదగా వెళ్ళు అని ఇందిరాదేవి గారు అంటారనమాట. అనామిక ఇది నీ సమస్య కాదు, మేము చూసుకుంటాం, నువ్వు వెళ్ళు అని చెప్పి వెళ్ళిపోమని రాజు కావ్య అప్పు అంటారు. వెళ్తావా గెంటించమంటావా అని అప్పు అంటుంది. ఆగండి, ఎందుకు వెళ్ళమంటారు, అసలు ఏం చెప్పాలని వస్తుందో చెప్పాక పంపించేద్దామని రుద్రాణి అంటుందన్నమాట. ఈ ఇంట్లో మీరు కావ్య కలిసి ఎంత పెద్ద రహస్యం దాచిపెట్టారు, అందరి కళ్ళకి ఎలా గంతలు కట్టారు చెప్పనివ్వండి అని అనామిక అంటుందన్నమాట. అంటే రాజు కావ్య చేసిందనమాట. నోరు మూసుకొని వెళ్తావా లేదని కావ్య అంటుంది. ఏ మీ ఆయనతో కలిసి ఇంత మోసం చేసావని తెలిస్తే నేను చీకొడతారని భయపడుతున్నావా అని అనామిక అంటుంది. ఇక దాంతో కనకం ఫైర్ అవుతుందనమాట. నేను చెప్పబోయే విషయం విన్నాక ఎవరు ఎవరిని చీకొడతారో తేల్చుకోండి అని అనామిక అంటుంది. సరే ఇంత దూరం వచ్చిందిగా చెప్పనివ్వండి అని ధాన్యలక్ష్మి అంటుంది. ఈ ఇంట్లో ఆంక్షలు అదేంటి మీకు తిండి లేకుండా అది ఇది చేశారు కదా, ఒక చేతికి ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లేదు కదా అని అంటే అపర్ణ అంటుంది, అది మా సమస్య మేము చూసుకుంటాం, నువ్వు ఎందుకు వచ్చావు అని అడుగుతుంది అనమాట. ఇంకా సీరియల్ అయిపోయిందండి. రాజ్ కావ్య కలిసి 100 కోట్లు అప్పు చేశారు. 100 కోట్లు కట్టాలని బ్యాంకు వాళ్ళు ఇచ్చిన నోటీస్ ఇదని అందరికీ చూపిస్తుంది అనామిక. అది చూసిన సుభాష్ నిజంగానే బ్యాంకుకు 100 కోట్లు కట్టాలని అంటాడు. 100 కోట్లు అప్పు చేయడం ఏంటి, అందుకే ఎంత అప్పు చేయాల్సి వచ్చింది, అసలు ఎందుకు అంత అప్పు చేయాల్సి వచ్చింది, నేను ఆస్తిలో ధాన్యలక్ష్మి మాట్లాడుతుంది అనమాట. నేను ఆస్తిలో వాటాలు అడగడం మొదలు పెట్టగానే ఎక్కడ పంచాల్సి వస్తుందో అని ముందే ఇలా పథకం వేశారా, ఏంటి కారణం అని ధాన్యలక్ష్మి ఫైర్ అవుతుంది. ఏంటి కారణం ఏంటి అని చెప్పమని అపర్ణ కూడా కోపంగా రగిలిపోతూ ఉంటుందన్నమాట. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో రాజ్ కావ్య ఎలాంటి ట్విస్ట్ ఇస్తారు, ఏంటి ఏం సమాధానం చెప్తారు, అలాగే తాతగారు వచ్చి ఈ అప్పు నేనే చేశానని చెప్తారా, లేదంటే అనామిక వీళ్ళని బుక్ చేస్తుందా, వీళ్ళు అనామికను బుక్ చేస్తారా అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.